భీష్ముడు యొక్క గొప్పతనం. భీష్ముడు దేవవ్రతుడు, మహాభారతంలో అత్యంత గౌరవనీయమైన మరియు గొప్ప వ్యక్తిత్వం కలిగిన వీరుడు. అతని గొప్పతనాన్ని వివిధ కోణాల్లో విశ్లేషించవచ్చు. అపరాజితుడైన యోధుడు. భీష్ముడు అసాధారణమైన యోధ శక్తి కలిగిన క్షత్రియుడు. ఆయన పరశురాముడితో కూడా యుద్ధం చేసి సమానంగా పోరాడాడు. మహాభారత యుద్ధంలో కౌరవ సేనాధిపతిగా పోరాడుతూ ఎనిమిది రోజుల పాటు విజేతగా నిలిచాడు. భగవద్భక్తి, ధర్మనిష్ట. భీష్ముడు శ్రీకృష్ణుడిపై అపారమైన భక్తి కలిగి ఉన్నాడు. కృష్ణుని విశ్వరూపం దర్శనాన్ని స్వయంగా చూసిన గొప్ప వ్యక్తిత్వం కలిగిన మహాత్ముడు. అతను జీవితాంతం ధర్మాన్ని పాటించాడు. భీష్మ ప్రతిజ్ఞ. భీష్ముడు తన తండ్రి శంతనుడికి కోరిన కోరిక నెరవేర్చాడు. జీవితాంతం వివాహం చేసుకోనని, సంతానం కలిగించనని ప్రతిజ్ఞ చేశాడు. ఈ ప్రతిజ్ఞ కారణంగా అతడికి భీష్ముడు అనే పేరు వచ్చింది. శత్రుమిత్ర సమానచర్యుడు. ఆయన తన కర్తవ్యాన్ని ఎంతో నిబద్ధతతో నిర్వహించాడు. పాండవులు తన మనసుకు ఎంతో దగ్గరైనా తన బాధ్యత కౌరవుల పక్షాన ఉండటం వల్ల కర్తవ్యబద్ధంగా వారితో యుద్ధం చేశాడు. భీష్మునికి ఇచ్ఛామరణం వరం ఉండటం వల్ల తన మరణ సమయాన్ని స్వయంగా ఎంచుకురాయణం వచ్చిన తర్వాతనే తన ప్రాణాలను విడిచాడు.
కున్నాడు.
విష్ణు సహస్రనామ ఉపదేశం.
తన.
చివరి దశలో భీష్ముడు యుధిష్ఠిరుడికి ధర్మపరమైన ఉపదేశాలు చేశాడు. విష్ణు సహస్రనామాన్ని పాండవులకి ప్రవచించి గొప్ప ఋషి కూడా. పరిపూర్ణ జీవితం. అతని జీవితం త్యాగం, ధర్మం, భక్తి, యోధత్వం మరియు కర్తవ్యం నిబద్ధతల సమ్మేళనంగా నిలిచింది. భీష్ముడు భారతీయ సాంస్కృతిక లోకంలో ధర్మానికి, త్యాగానికి మరియు భక్తికి ప్రతీకగా నిలిచాడు. ఆయన యొక్క జీవిత చరిత్ర అందరికీ ఆదర్శనీయమైంది.